ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలము, గడిచిన రాత్రి, గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మా భారాన్నంతా మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. దేవా, ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి, పగవారి నుండి మమ్మను రక్షించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను దూరపరిచినారు. దేవా, గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, శ్రేష్ఠులైన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారము కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతీకారం చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి యథార్థత గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కరిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చూచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బేతేలు నందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవతలకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజువైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
వాగ్దానముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడైన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందలి దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయందు జాలిపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్యదేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రోషము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్లుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడ జాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగును అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువులకు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచనకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు నీతి అయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యమైన వెలుగకు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులకు దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం చెయ్యువాడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆత్మస్వరూపియగు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయాళుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజులకు రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమగల రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వభూమికి మహారాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షాలేము రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతికి రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యూదుల రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానమునకు కారకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము రాజయ్యున్న యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమునకు భూమికి నీ ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతి కీర్తనలను బట్టి నీవు పూజ్యుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ నామము బలమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ నామము పరిశుద్ధమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ నామము పూజింపదగినది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవింపజేయు ఆత్మ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణ నొందుచున్న ఆత్మ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు, నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి ఆపద సమయంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎంతగా శ్రమల పాలైనప్పటికీ మిమ్మును మాత్రమే స్తుతించినారు. మీ మీదనే ఆధారపడ్డారు, మీకే మొరపెట్టినారు. కాబట్టే మీరు వారిని ఎంతో అధికంగా ఆశీర్వదించారు. ప్రతి పరిస్థితి నుండి విడిపించి అత్యున్నతంగా హెచ్చించారు. దేవా, మీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి కూడా మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మా స్తుతులను మీరు అంగీకరించండి తండ్రి. మమ్మును కూడా అధికంగా ఆశీర్వదించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తండి దేవా. కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మల్ని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా మమ్మను ఆత్మీయంగా ఆశీర్వదించండి. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి. పరిశుద్ధమైన హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాం ప్రవ్వా. గొప్ప బహుమానంగా మాకు ఈ దినమును ఇచ్చారు. ఈరోజు ఎలా ఉంటుందో, ఏ శ్రమ ఎదురవుతుందో, ఏ సమస్య వస్తుందో అని భయపడే బిడ్డల భయాన్నంతటినీ మీరు తొలగించండి దేవా. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం సంతోషించి ఆనందించాలి అనే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారంతా చేయబోయే పనులలో, ప్రయత్నాలలో మీరే తోడై ఉండండి దేవా. బిడ్డల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శత్రువుల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి, హాని కలిగించే మనుషుల నుండి మమ్మునందరినీ కాపాడండి దేవా. ఈ ప్రమాదకరమైన లోకం నుండి మమ్మును మా ఇంటి వారిని దాచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన మా అందరికీ చక్కటి విశ్రాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి ప్రార్థన మనవులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈనాడు చాలా మంది బిడ్డలు రకరకాల అక్కరలు, అవసరతలు కలిగి బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిష్ప్రయోజకులం ప్రవ్వా, ఎందుకు పనికిరాని వారం తండ్రి. ఏ యోగ్యత అర్హత లేని మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రేమించి ఇచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన సంవత్సరం అంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు దేవా. అయ్యా, ఈ సంవత్సరమును దయా కిరీటముగా మాకు ధరింపచేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి కూడా మీకే వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, చక్కటి క్షేమాన్ని దయచేయండి. ఈ సంవత్సరం అంతా నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈరోజు వారి అక్కరలు, అవసరతలు, వారి కొరతలు, వారి సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరే తొలగించండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండి నడిపించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. కుటుంబంలో ఎన్నో అక్కరలు, కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు ప్రవ్వా. ఈరోజు అలాంటి బిడ్డలను మీరు కనికరించండి దేవా. వారి ఉద్యోగాలలో, బిడ్డలు చేసే వ్యాపారాలలో మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి. బిడ్డల చేతి పనులన్నిటినీ మీరు దీవించండి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు క్రమక్రమంగా మీ ద్వారా అభివృద్ధి పొందుకొనుటకు మీరే సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచండి దేవా. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి విడుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు బిడ్డలైన వారు ఏ కారణాన్ని బట్టి, ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించండి. ఈనాడు నీ బిడ్డలైన వారు అప్పు తీసుకునే స్థితి నుండి అప్పిచ్చే స్థాయికి ఎదిగేలాగున మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు వయసొచ్చి వివాహాలు జరగక, సరియైన భాగస్వామి దొరకక ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకొని చక్కని సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వారికి అనుగ్రహించండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి, మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈరోజు వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీకు మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరుగుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నూతనంగా భార్యాభర్తలుగా జతపరచబడుతున్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని, ప్రార్థనా జీవితాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు కుమార్తెలు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలకు వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా సరైన సంతానం లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, అటు బిడ్డల బాధను మీరు తొలగించండి దేవా. ఈనాడు సంతానం లేదని బిడ్డలను ఎంతో మంది చిన్న చూపు చూస్తున్నారు, సొంత వారే నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు దేవా. ఆనాడు శారాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ఎలిజబెత్తును జ్ఞాపకం చేసుకున్నారు, హన్నాని రిబ్కాని జ్ఞాపకం చేసుకొని వీరందరినీ ఆశీర్వదించి శ్రేష్టమైన సంతానాన్ని అనుగ్రహించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈనాడు నీ బిడ్డలను కూడా మీరు కనికరించండి దేవా. చక్కని కుమారులను కుమార్తెలను అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈరోజు డెలివరీ కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన బిడ్డలందరినీ మీరు దృష్టించండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగిన సహాయం చేయండి. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ లేకుండా మీరే వారి ఎడల అద్భుత కార్యం జరిగించండి. తల్లి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు మంచిగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి దేవా. అబార్షనైన బిడ్డలను మీరు ఓదార్చండి దేవా. పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను ఆదరించండి దేవా. మరలా నీ బిడ్డలకు మంచి సంతానం అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతో బాధపడుచున్న బిడ్డలుంటున్నారు. అట్టి వారిని మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలను ఇచ్చి ఆశీర్వదించండి దేవా. ఎంతో మంది చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్కి అప్లై చేసి ఎంతో కాలం నుంచి ఆ లోన్స్ కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. బ్యాంకు వారికి మంచి మనసును అనుగ్రహించి సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో, జబ్బులతో బాధపడుచున్నారు దేవా. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు తండ్రి. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. దయతో బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తాలతో తాకి స్వస్థపరచండి దేవా.
ఈరోజు హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలను సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి. గొప్ప విడుదలను అనుగ్రహించండి. సజీవులనుగా నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా మీరే వారిని స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు బలహీనంగా ఉంటున్నారు, శక్తిని కోల్పోయి ఉంటున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు. అట్టి బిడ్డలందరినీ కూడా మీరు కరుణించండి దేవా. ఈనాడు సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు. అయ్యా, మీరే వారి మనసులను మార్చండి దేవా. సహాయం దయచేయండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. బిడ్డల్ని ఆదరించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా బ్రతుకుతున్నారు. చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు. పాపానికి బానిసలుగా బ్రతుకుతున్నారు. అయ్యా, విడుదల లేక వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. ఈరోజు అలాంటి బిడ్డలను మీరు దర్శించండి దేవా. వారి మనోనేత్రాలను వెలిగించండి దేవా. వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును పుట్టించండి దేవా. మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ప్రతి బిడ్డను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రతి ఒక్కరూ పాప క్షమాపణ పొందుకునే హృదయాన్ని దయచేయండి. వారి మనోనేత్రాలు వెలిగించండి దేవా. అయ్యా, మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యంతో వారిని వారు సరిచేసుకుని మీ విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు. కోపాలతో, కక్షలతో, కలహాలతో, మనస్పర్ధలతో జీవిస్తున్నారు. ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు. కుటుంబంలో శాంతి, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్నారు. ఈరోజు అలాంటి భార్యాభర్తలను మీరు మార్చండి దేవా. ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచండి దేవా. కుటుంబంలో శాంతి, సమాధానం అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరు మార్చండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. తల్లిదండ్రుల మాట వింటూ వారిని సన్మానించే బిడ్డలుగా మార్చండి. దేవా, ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు సహాయం దయచేయండి. అనుదినము మీ అందు ఆనందించే కుటుంబంగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అల్లరి మొండితనం నుంచి తప్పించండి దేవా. చెప్పిన మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చిన్న బిడ్డలందరి చుట్టూ కూడా మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు మా బిడ్డలందరూ వయస్సునందును, బుద్ధి అందును, తెలివి అందును, జ్ఞానమందును, మనుషుని దయలో, దేవుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా చిన్న బిడ్డలైన వారు ఎలాంటి అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి బాగు చేయండి దేవా. స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మాకు ఆహారము, ఆరోగ్యము, ఐశ్వర్యము అనుగ్రహించండి. ప్రతి అక్కర కొరత, ప్రతి భారాన్ని, చింతను మీరే తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను పోషించండి దేవా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరచండి దేవా. మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. అనేక శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, నిందలు, అవమానాలను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు సొంత ఇంటి వారి ద్వారా ఎంతో నిందించబడుతున్నారు. బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, సంఘస్థులను బట్టి, స్నేహితులను బట్టి అవమానాల పాలవుతున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని దేవా, అయ్యా, ప్రతి నింద నుండి, అవమానం నుండి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ఎక్కడైతే వారు నిందించబడ్డారో అక్కడే నీ బిడ్డలైన వారికి ఖ్యాతిని, ఘనతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈనాడు ఏ విషయమై బలహీనులంగా మేముంటున్నామో, ఏ పనిలో ఎలాంటి ప్రయత్నంలో విఫలం అవుతున్నామో, ఎలాంటి కీడు కలిగే పరిస్థితుల మధ్య మేము జీవిస్తున్నామో అన్ని విషయాలలో మీరే మాకు సహాయం దయచేయండి. మమ్మను బలపరచండి దేవా. మమ్మను ఆశీర్వదించండి దేవా. ఈ దినమున బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా మీరే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగాల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటూ ఎంతో ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి అయ్యా. ప్రభుత్వానికి మంచి మనసును దయచేయండి. సకాలంలో నోటిఫికేషన్స్ వేసేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు నీ బిడ్డలైన వారు రాయబోయే ప్రతి పరీక్షలో కూడా తోడై ఉండండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడై ఉండండి దేవా. చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. శత్రువు నుండి, పగవారి నుండి, ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి అన్నారు. దేవా, ఈ దినమున నీ బిడ్డలమైన మేము ఎలాంటి శోధనలో ప్రవేశించకుండా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి భారంతో కన్నీటితో వేడుకునే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈనాడు ప్రవ్వా, మా బిడ్డలు లోకంలో పాపంలో చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు బానిసలవ్వకుండా మీరే వారిని ప్రత్యేకపరచండి దేవా. యవ్వనస్తుల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈనాడు ప్రతి ఒక్క తల్లి తండ్రి వారి బిడ్డల కొరకు, బిడ్డల రక్షణ కొరకు, బిడ్డల భవిష్యత్తు కొరకు కన్నీటితో మొరపెట్టే హృదయాన్ని వారికి అనుగ్రహించండి అయ్యా. ఈనాడు బిడ్డలకు ఆట స్థలాలలో, స్కూల్స్లో, కాలేజెస్లో ఎక్కడికి వెళ్ళినా భద్రత లేని వారిగా ఉంటున్నారు దేవా. ఎన్నో క్లిష్టమైన పరిస్థితులను, అపాయాలను మా బిడ్డలు ఎదుర్కొంటున్నారు దేవా. అందుకు కారణం మేము ప్రార్థించడం లేదు. అనేకమైన తల్లిదండ్రులు భారం కలిగి బిడ్డల కొరకు మొరపెట్టడం లేదు కాబట్టే ఈనాడు వారు అనేక శోధనలలో, శ్రమలలో, సాతాను చేతిలో చిక్కుకుంటున్నారు, దుష్టుని క్రియలకు బలవుతున్నారు. దయతో ఈ రోజు నుండి బిడ్డల భవిష్యత్తు కొరకు కన్నీటితో మొరపెట్టే హృదయాన్ని ప్రతి తల్లిదండ్రికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు బిడ్డలకు వివాహాలు చేస్తున్నారు, కానీ వారి కాపురాలు సక్రమంగా సాగడం లేదు. వారి కాపురంలో కలహాలు, గొడవలు, కక్షలు, కోపాలు. దయతో వారిని మీరు సరిచెయ్యండి దేవా. వారిలో మారు మనసు, మంచి హృదయాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ వైపు చూసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను కలిగించే శోధనల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి మా కుమారులు, కుమార్తెలు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయుండి సహాయం దయచేయండి. మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. మీ యొక్క క్షేమాన్ని, కాపుదల, భద్రతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. కుటుంబంలో అక్కరలు, కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, సమస్యను మీరు దూరపరచండి దేవా. ఈనాడు మా పిల్లలలో ఉన్న అపవిత్రాత్మలను, మా కుటుంబాల్లో, మా జీవితాలలో ఉన్న అపవిత్రాత్మలను మీరు దూరపరచండి.
ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఉన్న అపవిత్రాత్మ శక్తులను సంపూర్ణంగా గద్దించి పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ అధికారుల్ని మీరు దీవించండి దేవా. చక్కటి క్షేమాన్ని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు మా కుటుంబాలలో శుభకార్యములు జరగడం లేదు, మా జీవితాలలో మంచి పనులు నెరవేరడం లేదు, ఏ ప్రయత్నం చేసినా అపజయం ఎదురవుతుంది, ఎంత ప్రయాసపడినా అభివృద్ధి రావడం లేదని వారికి జరిగే ప్రతి పరిస్థితిని తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారు ఆశించినవి బిడ్డలు పొందుకొనుటకు సహాయం చేయండి. వారి కుటుంబంలో బిడ్డలు ఆశించినట్లుగా మంచి పనులు, శుభకార్యములు జరుగుటకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎన్నో విధాలుగా నష్టపోతున్నారు. వారి జీవితంలో విలువైనవి పోగొట్టుకున్న వారిగా ఉంటున్నారు. కోల్పోయిన స్థితిలో దుఃఖంలో జీవిస్తున్నారు. ఆస్తులను కోల్పోయిన వారున్నారు, బిడ్డల్ని కోల్పోయిన వారు, ఆరోగ్యాల్ని కోల్పోయిన వారు, తల్లిదండ్రులను కోల్పోయిన వారు, ఆత్మీయ జీవితాన్ని కోల్పోయిన వారు. దేవా, ఈ విధంగా రకరకాల నష్టాలను బట్టి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కోల్పోయినవి మీరే సమస్తమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కార్పొరేట్ కాలేజ్లో, స్కూల్స్లో చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని ఉంచండి దేవా. వర్క్ ప్రెషర్ని తగ్గించండి దేవా. బిడ్డలు చక్కగా ప్రిపేర్ అయ్యే జ్ఞానం దయచేయండి ప్రభా. నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థన మనవులను మీరు విన్నారని, వాటన్నిటికీ జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తున్నాం దేవా. ఇంకా ఎవరి గురించి మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే ఘనమైన కార్యములను వారి జీవితంలో జరిగించండి దేవా. అద్భుతాలు, ఆశ్చర్య కార్యముల చేత బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీసివేయండి దేవా. బిడ్డలు మీరు పోషించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు వెలుపలకు వెళ్తుండగా, ఇంటిలోనికి వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. గొప్ప మేలులు ఉపకారముల చేత బిడ్డల సంతోషాన్ని సంపూర్ణం చేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ మీ అందరికీ తోడయ్యుండి నడిపించునుగాక.
God bless you.